అన్నం అడుగుంటాది తానే పిలుగుడు అంతకలైపోతుంది ఎలాగని తాలూకా ఆఫీస్ పిలుగులో దాని గుండీ వాటలు ఉంది ఆ గురిపి వాటర్ వెళ్ళి అయ్యా కొంచెం అన్నం ఉంటే పెడతారా ఆయన అన్నాడు ఐదు రూపాయలు పెడతానన్నారు డబ్బులు లేవండి నేను అడుక్కున్న వాడినండి కొంచెం అన్నం పెట్టండి అయ్యా అన్నాను డబ్బు పెట్టను పెట్టనన్నారు ఏం చేయాలో తెలియక వారు తినే ఎంగుల గురు ఎక్కడైతే పడేస్తున్నారో అక్కడికి వెళ్ళి కూర్చొని వాడు పడేసిన యజ్ఞలాకులన్నీ మెతుకులు ఎరుగుతున్నారు కానీ కడిపి లేదండి ఈ ఆకలి కోసమే కదా బ్రతికేది మర్చిపోతే ఈ ఆకలి ఉన్నది కదండి అక్కడ నుంచి నడుచుకుంటా ఉద్రికేసి పిచ్చి పై నుండి కిందకి కాలంలో దూకి చచ్చిపోదాం అని పైకి ఎక్కేశానమ్మా చేపురాలు యోబు గారని అంటే నాకు తెలియదు చిన్న తాడే పెళ్లి అక్కడ నుంచి ప్రాంతం చూసుకుని వస్తున్నారంట కారు లో కారు పిచ్చి ఎక్కింది నా తెల్లంత వచ్చింది కారు కారు నుంచి నా వైఫ్ చూశాడంట రే డ్రైవర్ కారు అఫరా నేను తిరిగా పడిపోదామని ఆయన వెనకాల వచ్చి నా పట్టుకుని దిప్పి కార్లో ఎక్కించుకుని